10th, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. అమరావతిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది. దీనికి సంబంధించినటువంటి అంశాలని ప్రధానంగా అమరావతిని ఎందుకు ఎంచుకోవాల్సింది అన్న దగ్గర నుంచి అమరావతి నిర్మాణం జరిగితే ఎలా ఉండేది, అలానే అమరావతి విషయంలో గత 5 ఏళ్లలో జరిగినటువంటి తప్పిదాలేంటి, ఈ అంశాలన్నింటినీ ఆంధ్రప్రదేశ్ CM Chandrababu Naidu సోదాహరణంగా వివరించారు. దానికి సంబంధించినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఆయన డిస్ప్లే చేశారు. అసలు ఓవరాల్గా ఇందులో చెప్పినటువంటి మ్యాటర్ ఏంటి, chandrababu నాయుడు మనసులో ఏముంది, అమరావతి ప్రాజెక్టు ముందుకు వెళ్ళాలంటే ఆటంకంగా మారినటువంటి సమస్యలు ఏంటి, వీటిని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. chandrababu నాయుడు గారు ఇవాళ చేసినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇది అమరావతికి సంబంధించి presentation of white paper on Amaravati people's capital, ఇది ఆయన ఇచ్చినటువంటి ప్రజెంటేషన్. ఇందులో ముందు ప్రైమరీ డేటా అంతా కూడా ఫస్ట్ పేజెస్ అన్నింటిలో కూడా గత చరిత్ర, అమరావతిని ఎందుకు ఎంచుకున్నారు, అలానే అమరావతిలో ఏర్పాటు చేసినటువంటి మన నీరు, మన మట్టి, మన అమరావతి, వీటికి ఉన్నటువంటి ప్రాధాన్యం ఏంటి, వీటన్నింటిని వివరించే ప్రయత్నం చేస్తారు. అలానే అమరావతి నగరాన్ని ఎంచుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం chandrababu నాయుడు గారు వివరించినటువంటి కారణం సెంట్రల్లీ లొకేటెడ్ అనేటువంటి ప్రస్తావనని ఆయన ఇందులో చేశారు. రాష్ట్రంలో ఆ మూల నుంచి ఈ మూల వరకు, అంటే ఇక్కడ మడకశిర ప్రాంతం నుంచి మొదలుకొని ఇచ్చాపురం వరకు చూస్తే మిడిల్ పాయింట్ కరెక్ట్గా అమరావతి వస్తుంది. అలానే కుప్పం దగ్గర నుంచి చూస్తే కూడా మిడిల్ పాయింట్ అమరావతి వస్తుంది. ఇటు చూస్తే ఇక్కడ నుంచి ఇచ్చాపురానికి వెళ్తానికి 590 కిలోమీటర్లు ఉంటే మడకశిర రావడానికి 550 కిలోమీటర్లు, అలానే కుప్పానికి చూస్తే 594 కిలోమీటర్లు ఉంటుంది. సో రాష్ట్రంలో మధ్యస్థంగా ఉండేటువంటి ప్రాంతాన్ని రాజధానిగా ఎంపిక చేసుకోవడం అనేది సముచితమైన నిర్ణయం అనేటువంటి ప్రస్తావన శివరామకృష్ణన్ కమిటీ నివేదికలో కూడా వచ్చింది. అలానే కమిటీకి ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్లో ఎక్కువ మంది రాష్ట్ర ప్రజానీకంలో ఇచ్చినటువంటి విజ్ఞప్తుల్లో విజయవాడ గుంటూరు మధ్య రాజధాని నిర్మాణం జరిగితే బాగుంటుంది అనేటువంటి ప్రస్తావన చేశారు. కాబట్టి ఈ అంశాలను దృష్టిలో ఉంచుకుని అమరావతి నగరానికి సంబంధించినటువంటి ప్రణాళికని ఆ రోజు సిద్ధం చేశామనేటువంటి మాట chandrababu నాయుడు గారు చెప్పారు. అలానే Amaravati centrally located, planned livable city, self financed project, growth engine అనేటువంటి ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకుని అమరావతిని డిజైన్ చేసినట్టు ఆయన చెప్పారు. ఇక దానికి సంబంధించినటువంటి కేస్ స్టడీ, అంటే వరల్డ్ బ్యాంక్కి ఒక కేస్ స్టడీని కూడా సబ్మిట్ చేస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. దానికి తగ్గట్టుగా వరల్డ్ బ్యాంక్ ఆర్థిక సాయం చేసేటువంటి ప్రయత్నం చేసింది. అలానే అమరావతిలో ఉన్నటువంటి రైతాంగం 29,966 మంది రైతులు స్వచ్ఛందంగా అమరావతికి సంబంధించినటువంటి భూముల్ని అప్పగించారు. అలానే ఏపీసీఆర్డీఏ ఫార్మేట్ చేయడం ద్వారా ఆ రైతులందరికీ కూడా యాన్యుటీ 10 ఏళ్లకు సంబంధించి ఎకరానికి 30,000 డ్రై ల్యాండ్ అయితే, 50,000 వెట్ ల్యాండ్ అయితే ఇట్లా కేటాయింపులు చేశారు. అలానే యాన్యువల్ ఇంక్రిమెంట్ దానికి డిసైడ్ చేశారు. డెవలప్ అయిన తర్వాత 1000 గజాల రెసిడెన్షియల్ స్థలాన్ని ఇస్తామని, అలానే 250 గజాల కమర్షియల్ స్థలాన్ని ఇస్తామని, ఈ అగ్రిమెంట్స్ అన్నీ ఏముంది, వాటి సారాంశం ఏంటి, ఏ విధంగా అమరావతి ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళాం అనేటువంటి సారాంశాన్ని ఇక్కడ వివరించారు. అలానే టోటల్గా అమరావతికి ఇచ్చినటువంటి ల్యాండ్ ఏంటి, దానిలో ఎవరెవరికి ఏమేమి అంటే ఏ ఏ విభాగాలకి ఎంతెంత ల్యాండ్ కేటాయించే అవకాశం ఉంది అది కూడా ఇక్కడ వివరించారు.
Trunk roads and other ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి 27,885 ఎకరాలు అమరావతికి ఉపయోగిస్తే రిటర్నబుల్ ప్లాట్స్ కింద 11,826 ఎకరాలు అంటే లబ్ధిదారులకే వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇతర అవసరాల కోసం 14,037 ఎకరాలు కేటాయించారు. అలానే ల్యాండ్ అవైలబుల్ ఫర్ మానిటైజేషన్ 8,274 ఎకరాలు ప్రభుత్వానికి ఉన్నటువంటి భూమి అది. సో ఓవరాల్గా అమరావతి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి టోటల్ ల్యాండ్ వచ్చేసి 53,748 ఎకరాలుగా chandrababu నాయుడు గారు వివరించారు. దానికి సంబంధించి ఏమేమి కండిషన్స్ పెట్టారు, ఆ కండిషన్స్ అన్నింటినీ కూడా ఆయన ఈ ప్రజెంటేషన్లో వివరించారు. అలానే గతంలో ఉన్నటువంటి విపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ ప్రణాళికకి మధ్యస్థంగా ఉండాలి అని ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్, ఆయన సొంత మీడియాలో వచ్చినటువంటి పేపర్ కట్టింగ్స్ కూడా ప్రజెంట్ చేశారు. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట మార్చారు, దానివల్ల జరిగినటువంటి నష్టం ఇది. అమరావతి మోడల్ అంటే 9 సిటీస్ అంటే ఏవో 9 నగరాలను తీసుకొచ్చి ఒక దగ్గర వేస్తారని కాదు, కానీ ఉన్నటువంటి అమరావతి నగరంలో 9 డివిజన్లుగా చేసి ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క తరహా గవర్నమెంట్ సిటీ అనేది యాక్చువల్ కోర్ ఏరియా ఇది అమరావతి దీనికి సంబంధించి ప్రభుత్వ రాజధానికి సంబంధించింది. మిగతా అంతా కూడా స్పోర్ట్స్ సిటీ అని స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేస్తారు, media infrastructure, finance infrastructure, tourism, అలానే నాలెడ్జ్ సిటీ అంటే నాలెడ్జ్ అంటే ఎడ్యుకేషన్ రిలేటెడ్ అన్ని కేటాయిస్తారు. ఇక్కడ ఎలక్ట్రానిక్ సిటీ, ఇక్కడ హైటెక్ హెల్త్ సిటీ, ఇవన్నీ కూడా హెల్త్ సిటీ ఏరియాలోనే ఇప్పుడు ఎయిమ్స్కి ఉన్నటువంటి స్థలాలు కూడా అటు దగ్గరలో ఉండే విధంగా దానికి సంబంధించిన ప్రాజెక్టులు వచ్చేలాగా చూస్తాం అనేటువంటి చెప్పారు. క్యాపిటల్ రీజియన్ కాన్సెప్ట్ అనేది ఒకటి master plan, capital city master plan, seed capital area master plan. ఇది మొత్తం అంతా కూడా ఆ రోజు జరిగినటువంటి వర్క్ని chandrababu నాయుడు గారు వివరించారు ప్రజెంటేషన్లో. ఇవన్నీ కూడా అప్పుడు ఏ ఉద్దేశంతో ఒక pioneer smart city of India అనేదాన్ని ఒకదాన్ని డిజైన్ చేసాం అనేటువంటి మాట చెప్పారు. అలానే గవర్నమెంట్ కాంప్లెక్స్ 1575 ఎకరాలు మొన్ననే గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది, దీనికి గెజిట్ ఇచ్చింది దీనికి సంబంధించినటువంటిది. సో ఆ 1575 ఎకరాల్లో ఏం కడుతున్నాం అనేటువంటిది ప్రణాళికను వివరించారు. సో ఓవరాల్గా అమరావతి ఫైనాన్స్ అసలు ఖర్చు ఎంత అవుతుంది ప్రాజెక్టుకి సంబంధించి పదే పదే వైఎస్ఆర్సీపీ నేతలు చేసినటువంటి విమర్శ లక్ష కోట్లు లక్ష కోట్లు అనేటువంటి విమర్శ, దానికి సంబంధించినటువంటి క్లారిటీ ఇక్కడ ఇచ్చారు. Tier 1 infrastructure consisting of city level roads, utilities, village infrastructure and EHV routing, దీనికి సంబంధించి 19,769 కోట్లు ఖర్చు అవుతాయి అనేది ఒక అంచనా. అలానే టైర్ 2 ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి 17,910 కోట్లు ఖర్చు అవుతాయి అనేది అంచనా. Amaravati government complex along with the essential infrastructure including BRTS roads. So ఇక్కడ 14,008 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మొత్తం కలిపి 51,687 కోట్లు ఖర్చు అవుతుంది అనేది ఆ రోజు వేసినటువంటి అంచనా. దీనికి సంబంధించి టెండర్స్ కూడా 41,170 కోట్లకి సంబంధించినటువంటి టెండర్స్ పిలిచారు, పనులు కూడా అలాట్ చేశారు. అందులో 4,318 కోట్లకు సంబంధించినటువంటి పేమెంట్లు కూడా చేసే ఇంకా 12,000 కోట్ల రూపాయలు, అంటే 1268 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పేమెంట్స్ ఇంకా ఇవ్వాల్సిన పెండింగ్లో ఉన్నటువంటి ఇది ఇప్పుడు ప్రజెంట్ ఫైనాన్షియల్ స్టేటస్ అమరావతిలో ప్రాజెక్టులకు సంబంధించి. ఇక 2019 జరిగిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ప్రజావేదిక ఈ విధంగా ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారు కూల్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది, ఇప్పటికీ ఇలానే ఉంటుంది, మనం చూడొచ్చు వెళ్ళి. సో ఇది అమరావతి నిర్ణయాన్ని మార్చుకున్న తర్వాత, మూడు రాజధానులు అనేటువంటి ప్రకటన చేసిన తర్వాత అమరావతి ప్రాంతంలో వచ్చినటువంటి తీవ్ర వ్యతిరేకత. దాదాపు 1631 రోజుల పాటు అమరావతి రైతులు ఉద్యమాలు చేశారు. దానికి సంబంధించినటువంటి హిస్టరీ అంతా కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు chandrababu నాయుడు గారు. సో ఇది మొత్తం డిస్ట్రక్షన్ వలన జరిగినటువంటి నష్టం. అంటే ఇమీడియట్గా అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, all works were stopped, LA notification అంటే ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ 1197 ఎకరాలకు సంబంధించి ఒక ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ ఇచ్చారు. దానికి సీడ్ యాక్సిస్ రోడ్ నిర్మాణానికి సంబంధించి, అలానే మరికొన్ని ప్రాంతాల్లో సేకరణ జరగాల్సినటువంటి ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయి వాటి అవన్నీ కూడా గవర్నమెంట్ అప్పుడు విత్డ్రా చేసుకుంది. అలానే annuity for 2903 farmers వాళ్ళకి ఇచ్చేటువంటి లబ్ధిని కూడా, పరిహారాన్ని కూడా అక్కడ ఆపేసిన పరిస్థితి. Pensions were removed for 4000 families, అంటే 4422 కుటుంబాలకు సంబంధించినటువంటి పెన్షన్స్ని ఆపేశారని చెప్తున్నారు. ఇక అమరావతి బడ్జెట్ 485 కోట్ల రూపాయలు ల్యాప్స్ అయిపోయింది, మురిగిపోయినటువంటి పరిస్థితి ఉంది గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వలన. అలానే contract of master architect of Amaravati government complex Norman plus Fosters ఇది మొత్తం కూడా క్యాన్సిల్ చేసేసింది గత ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు మనం ఏవైతే డిజైన్స్ చూస్తున్నామో అమరావతి నిర్మాణానికి సంబంధించినటువంటి కోర్ క్యాపిటల్ ఏరియాకి సంబంధించిన డిజైన్స్ అవన్నీ చేసింది ఈ సంస్థే, ఫోస్టర్ ప్లస్ పార్ట్నర్స్ సంస్థ, నార్మన్ ప్లస్ ఫోస్టర్స్ సంస్థ చేసినటువంటి ఇది, దీన్ని క్యాన్సిల్ చేసేసారు. సో ఇక్కడ 485 కోట్లు కూడా ల్యాప్స్ అయినాయి. It was order to limit the civil works, అంటే అప్పటికి జరుగుతున్నటువంటి అధికారంలో జగన్మోహన్ రెడ్డి వచ్చేసరికి జరుగుతున్నటువంటి పనులు మొత్తం 35,000 కోట్ల రూపాయలకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి, దాన్ని 3,000 కోట్ల రూపాయలతో ముగించాలని చెప్పి మిగతా పనులన్నీ కూడా ఆపేసినటువంటి పరిస్థితి. అలానే మినిస్టర్ MAUD అంటే మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి మినిస్ట్రీ వరల్డ్ బ్యాంక్కి లెటర్ కూడా రాశారు. వరల్డ్ బ్యాంక్ ఇస్తానన్న 300 మిలియన్ US dollars fund కూడా ఆగిపోయింది. State government complaint to government of India and stopped 1000 crores grant. Central government ఇస్తానన్నటువంటి 1000 కోట్ల గ్రాంట్ కూడా స్టేట్ గవర్నమెంట్ రాసిన దానివల్ల ఆగిపోయింది. అలానే 122 out of 130 land allottees have lost confidence. So land allotment అయిన వాళ్ళందరిలో కూడా అంటే ఈ 130 అనేది ఏంటంటే వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థలు, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి సంస్థలు, వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి సంస్థలకి 130 సంస్థలకి ల్యాండ్ అలాట్మెంట్స్ గత ప్రభుత్వం అంటే chandrababu నాయుడు మొదటి ప్రభుత్వం 2014 to 19లో ఉన్నటువంటి ప్రభుత్వం అలాట్మెంట్ చేసింది. వాళ్ళందరూ కూడా కాన్ఫిడెన్స్ పోవడం వల్ల వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ యాక్టివిటీ కూడా ఆపేశారనేది ఇప్పుడు చెప్పారు. అంటే మొత్తం 130 సంస్థల్లో 122 సంస్థలు ఒకవేళ బహుశా పని చేస్తున్నటువంటి సంస్థలు కంటిన్యూ అవుతూ ఉండొచ్చు. ఎందుకంటే విట్ లాంటి సంస్థలు కొన్ని ఉన్నాయి, అలానే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ లాంటి సంస్థలు ఉన్నాయి, అమృత యూనివర్సిటీ కొంత కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనేటువంటి ఉంది. సో వాళ్ళే కొంత జరుగుతున్నట్టు మిగతా అన్నీ కూడా ఆగిపోయినాయి. ఇది స్టేటస్. స్టేట్ గవర్నమెంట్ వరల్డ్ బ్యాంక్కి వీళ్ళకి రాసినటువంటి, సెంట్రల్ గవర్నమెంట్కి రాసినటువంటి కంప్లైంట్ లెటర్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ ప్రజెంటేషన్లో ఇచ్చారు. తర్వాత ఇంకొకటి హ్యాపీనెస్ అనేది ఒక పూర్తిగా ప్రైవేట్ ప్రాజెక్ట్. ఇది అమరావతిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం ద్వారా వచ్చేటువంటి లాభాలని అమరావతి అభివృద్ధి కోసం ఉపయోగించాలనేటువంటి ఆలోచనతో అప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చింది. దాని సారాంశం ఏంటంటే టోటల్ ప్రాజెక్టు 14.46 ఎకరాలు నేలపాడు విలేజ్లో ఇది డిజైన్ చేశారు. మొత్తం 12 టవర్లు, 1200 ఫ్లాట్లు. దీన్ని ఓన్లీ మోడల్ని మాత్రమే అనౌన్స్ చేసి ప్రపంచవ్యాప్తంగా సేల్ పెడితే 1187 ఫ్లాట్లు అమ్ముడుపోయినాయి. అంటే ఆ ఫ్లాట్లు అన్నిటి కూడా బుకింగ్ అయిపోయింది. టోటల్ కాస్ట్ దానికి సంబంధించి 760 కోట్లు, 720 కోట్లు పెట్టారు. దానిలో 57 కోట్ల వరకు ప్రభుత్వానికి లాభం ఉండేటువంటి ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ కూడా పూర్తిగా ఆగిపోయింది. అప్పుడు estimated cost of the project 885 కోట్లు. ఇప్పుడు ఈ కాస్ట్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. Expected loss due to the time overturn 164 కోట్లు, అంటే దాదాపు 165 కోట్ల వరకు ఈ డిలే వలన, గత 5 ఏళ్లలో జరిగిన జాప్యం వలన 165 కోట్ల వరకు దీనిపైన భారం పెరిగేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుందని chandrababu నాయుడు గారు వివరించారు. ఇది హ్యాపీనెస్ట్ ప్రాజెక్టుకి సంబంధించి the effect of destruction అని చెప్పని ఇందులో ఇంకా డీటెయిల్డ్గా డేటా ఇచ్చారు ఈ ప్రజెంటేషన్లో. ఎందుకంటే ఇప్పటివరకు ఈ వివరించిన అన్నీ కూడా ఫస్ట్ ప్రైమరీ పార్ట్, తర్వాత అలాట్మెంట్లో జరిగినటువంటి సమస్యలు, తర్వాత ఎప్పుడైతే మూడు రాజధానులు అనేటువంటి ఫ్యాక్టర్లోకి వెళ్ళారో జరిగినటువంటి నష్టాల గురించి వివరించారు, పనులు ఆపేయడం వల్ల జరిగినటువంటి కష్టాల గురించి చెప్పారు. ఇక్కడ ఓవరాల్గా నష్టం ఏం జరిగింది అనేది కూడా వివరించారు. Unfinished buildings and roads got damaged. బిల్డింగ్లు సగం సగం కట్టి వదిలేయడం వల్ల వాటి మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా అవన్నీ కూడా దెబ్బతిన్నాయని చెప్తున్నారు. And the increase in the cost of completing the infrastructure is enormous. ఎందుకంటే చాలా పెద్ద ప్రాజెక్టు, అప్పటికే 51,000 కోట్లను అంచనా వేసినటువంటి ప్రాజెక్టు ఇప్పుడు ఇంకెంత పెరుగుతుంది అనేది అధ్యయనం చేసినట్టుగా చెప్పారు. అలానే credit ratings of the Amaravati bonds got affected negatively. Amaravati bonds release చేసి నగదు సేకరణ కోసం అప్పటి ప్రభుత్వం ప్రయత్నాలు చేసింది. ఈ డిస్ట్రక్షన్ యాక్టివిటీ వలన లేదా అమరావతి స్టాండ్ స్టిల్ నేచర్ వలన పూర్తిగా అవన్నీ కూడా నెగిటివ్ రేటింగ్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అమరావతి బ్రాండ్ ఇమేజ్ సఫర్ అయింది. Confidence of investors was shaken. మొత్తం ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా భయపడిపోయే పరిస్థితి వచ్చింది. AP left without a capital. అన్నిటికంటే పెద్ద నష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేనటువంటి పరిస్థితి వచ్చింది. ఇక pride and self respect of AP people shattered, sharp depreciation in property prices. ఇవన్నీ కూడా తరుగుదల, అక్కడ ఉన్నటువంటి ఆస్తులకు సంబంధించినటువంటి తరుగుదలలో నష్టాలు. Wealth generation did not happen, migration of people from state to other states as new job creation stopped. There was no loss of existing jobs. There was a loss of existing jobs. Business moved to Due to the uncertainty, వ్యాపారంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు ఇవన్నీ చూసినాక పూర్తి స్థాయిలో దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీలు ఇచ్చినటువంటి ఇనిషియల్ రేటింగ్స్ కూడా మొత్తం పోయినటువంటి పరిస్థితి ఉంది. అది కూడా ఇక్కడ ఒక డేటా షీట్ రూపంలో chandrababu నాయుడు గారు వివరించారు. అది కూడా ఒకసారి చూద్దాం. అక్యూట్ రేటింగ్స్ దీనికి సంబంధించి ఇనిషియల్ రేటింగ్స్ ఏఏ రేటింగ్ ఇచ్చారు 2018లో, ఇప్పుడు 23కి వచ్చేసరికి సి గ్రేడ్లోకి వెళ్ళిపోయినటువంటి ప్రాజెక్ట్ ఇది. అలానే బ్రిక్ వర్క్ రేటింగ్ సంబంధించి AA rating వచ్చింది 2018లో, ఇప్పుడు BB+ రేటింగ్లోకి పడిపోయినటువంటి పరిస్థితి. అలానే క్రిసిల్ రేటింగ్స్ A+ గ్రేడ్లో ఉంది. అప్పుడు క్రిసిల్ రేటింగ్స్ అనేవి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో వినబడేటువంటి పేరు. ఇది 2018లో A+ గ్రేడింగ్లో ఉన్నటువంటిది ఇప్పుడు BB+ గ్రేడింగ్లోకి 2024లో పడిపోయింది. సో ఇవన్నీ కూడా రివైవ్ చేస్తే కానీ అమరావతికి మరొకసారి పునర్వైభవం, గతంలో చేసినటువంటి పనులు తీసుకొచ్చేటువంటి వాతావరణం లేదు అనేటువంటి మాట chandrababu నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఈ శ్వేతపత్రంలో మరికొన్ని అంశాలు, the opportunity cost of the completing infrastructure అనేది కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. దానిలో ఏంటంటే cost escalation, damages to the structure, అలానే cost of demolition of men and machinery, demobilisation of men and machinery. ఎందుకంటే అక్కడ ఉన్న చాలా వరకు వర్కర్స్, ఇంజనీర్స్ అందరూ కూడా అమరావతి వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అలానే భారీ యంత్ర సామాగ్రి మొత్తం కూడా అక్కడి నుంచి తరలించేశారు. Loss of jobs for the labour working, కార్మికులు కూడా పూర్తిగా అక్కడి నుంచి పోయినటువంటి పరిస్థితి ఉంది ఆ ప్రాంతం నుంచి. అలానే funds locked up incomplete works, అంటే పనులు జరగనటువంటి చోట్ల చాలా వరకు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. Loss of revenue, GST and income tax loss జరిగింది అన్నారు. థెఫ్ట్ ఆఫ్ మెటీరియల్, ఇది కూడా చాలా కీలకమైంది. అమరావతిలో వేసినటువంటి రహదారులకు సంబంధించినటువంటి కంకరను కూడా దొంగతనం చేశారనేటువంటి విమర్శలు వచ్చినాయి. So probable ill effect on the structural stability due to the long exposure of elements అనేటువంటిది ఒకటి వివరించారు. ఏంటంటే గతంలో జరిగినటువంటి ఇక్కడ జరిగినటువంటి ఈ స్ట్రక్చరల్ స్టెబిలిటీ పైన కూడా చాలా కాలంగా పునాదులు వేసి, పునాదుల్లో కొంతవరకు పిల్లర్స్ వేసి వదిలేయడం వలన వాతావరణ పరిస్థితుల్లో వచ్చినటువంటి మార్పులు, వరదల్లో కావచ్చు, వర్షం నీళ్ళలో నానడం కావచ్చు, ఇట్లాంటివన్నీ బోలెడు సమస్యలు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఒకసారి స్టడీ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తున్నారు. ఇక డిస్ట్రక్షన్కి సంబంధించి ప్లాన్ ఎలా ఇంప్లిమెంట్ చేశారంటే world class capital of state be placed, అంటే ఇక్కడ 50,000 to 1 lakh people అప్పటికే ఉన్నటువంటి ప్రాంతం, 7 లక్షలకి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ జాబ్స్ క్రియేట్ చేసినటువంటి ప్రాంతం, 2 లక్షల కోట్ల రూపాయల వరకు జీడిపి యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉండేది ఒకవేళ కంప్లీట్ చేస్తుంటే. 2019 2024 మధ్యలో జరిగినటువంటి పనులు కనుక కంటిన్యూ అయ్యి ఉంటే, 2019 2024లో కూడా ఈ పనులు కనుక కంటిన్యూ అయ్యి ఉంటే ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్ వచ్చి ఉండేది. 1 లక్ష మంది అప్పటికే ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇంకా పెరిగేది. 7 లక్షల జాబ్స్, కన్స్ట్రక్షన్ జాబ్స్ వచ్చి ఉండేవి అంటున్నారు. అలానే 10,000 కోట్ల ఇన్కమ్ స్టేట్ ట్యాక్సెస్ రూపంలో వచ్చి ఉండేది. 15% చొప్పున అది పెరిగేటువంటి అవకాశం ఉండేది. Increase in property prices, wealth generation across the state, వీటన్నిటికి కూడా ఒక ఒక వెల్త్ ఇంజిన్ లాగా, గ్రోత్ ఇంజిన్ లాగా పనిచేసి ఉండేది అమరావతి కనుక ఈ గత 5 ఏళ్లలో ముందుకు వెళ్ళి ఉంటే అనేది chandrababu నాయుడు గారి అభిప్రాయం. అలానే డిపార్ట్మెంట్స్ వైజ్గా చాలా బిల్డింగ్లు అక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. ఆ బిల్డింగ్ల పరిస్థితి ఏంటనేది కూడా ఎంత పర్సెంట్ వర్క్ అయింది, మళ్ళీ ఎంత పర్సెంట్ దాన్ని వర్క్ చేయించాలి, దీనికి సంబంధించి కూడా డేటా chandrababu నాయుడు గారు ఈ శ్వేతపత్రంలో ఇచ్చారు. ఒకసారి చూద్దాం. Apartments for MLA, MLC, AIS అంటే ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల కోసం అప్పుడు 700 కోట్లతో కట్టినటువంటి వర్క్ ఇది. కన్స్ట్రక్షన్ 80% పూర్తయినటువంటి నిర్మాణం, మొదటి దశలో ఓపెన్ చేసే అవకాశాలు ఉన్నటువంటి బిల్డింగ్స్లో ఇది కూడా ఒకటి. వర్క్ కంప్లీట్ చేసినటువంటి దాని శాతం ఇప్పటివరకు చూస్తే 444 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులు కంప్లీట్ చేసింది అప్పటి వరకు 2019 వరకు. తర్వాత అపార్ట్మెంట్స్ ఫర్ ఎన్జిఓస్ వాళ్ళకి సంబంధించింది చూస్తే కనుక 1355 కోట్ల అంచనాతో పనులు మొదలెట్టారు. 62% వరకు ఇక్కడ పని అయింది. అంటే 522 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది ప్రభుత్వం. Apartments for GO type 1 government officer 1, 2 అలానే గ్రూప్ డికి సంబంధించినటువంటి వాళ్ళకి 975 కోట్ల రూపాయల అంచనాతో 66% పని పూర్తి చేసుకున్నారు. 408 కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టింది. అలానే bungalows for principal secretaries and secretaries అది చూస్తే 274 కోట్ల అంచనా వ్యయంతో 28% పని పూర్తయింది. 61 కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టింది ప్రభుత్వం. ఇక మినిస్టర్స్కి, జడ్జెస్కి సంబంధించిన బంగ్లాస్కి 235 కోట్లతో పనులు మొదలెట్టారు. 27.3% పని కంప్లీట్ అయింది. 54 కోట్ల రూపాయల పైన ఖర్చు అయినటువంటి పరిస్థితి. ఎక్స్టర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫర్ బంగ్లాస్ వాటికి సంబంధించి కూడా 131 కోట్ల రూపాయలతో అంచనాలు వేశారు. బట్ అది పనులు మొదలైనటువంటి పరిస్థితి. ఇక జ్యుడిషియల్ కాంప్లెక్స్ ఫేజ్ 1కు సంబంధించి 115 కోట్ల రూపాయల అంచనాతో మొదలుపెట్టారు. 95% ఇక్కడ కంప్లీట్ అయింది. 110 కోట్లు ఖర్చు అయింది. ఇంకొక 5 కోట్లు రిలీజ్ చేయాలి. అలానే జ్యుడిషియల్ కాంప్లెక్స్ ఫేజ్ 2 64 కోట్ల రూపాయలకు సంబంధించింది, 85% ఖర్చు అయింది. 55 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి, 85% కంప్లీట్ అయినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రెండు నిర్మాణాలు కూడా ఇప్పుడు ఏపీ హైకోర్టుకి షెల్టర్ ఇస్తున్నటువంటి నిర్మాణాలు. ఎందుకంటే ఇది డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ కాంప్లెక్స్ పేరుతో దీని నిర్మాణం మొదలుపెట్టారు. అఫీషియల్గా పర్మనెంట్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది తర్వాత చేయాలనేటువంటి, అంటే అది జరుగుతుంది, అది అప్పటి వరకు టెంపరీగా ఇది షెల్టర్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ కాంప్లెక్స్ పేరుతో నిర్మించినటువంటి భవనాన్ని ఏపీ హైకోర్టుకి భవనం కింద కేటాయించారు. ప్రస్తుతం ఆ భవనంలోనే ఏపీ హైకోర్టు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అడ్వకేట్ బ్లాక్కి సంబంధించి 23.15 కోట్ల రూపాయల అంచనాతో పెట్టారు. 5% పనులైన ఇంకా 3 కోట్ల రూపాయలు, 3 కోట్ల 75 లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఇక ప్రాజెక్టు ఆఫీసర్ ఫేజ్ 1, ఫేజ్ 2కి సంబంధించి చూస్తే కనుక 30 కోట్ల అంచనాతో ఒకటి, 39 కోట్ల అంచనాతో ఒకటి మొదలైంది. రెండిట్లో కూడా 77% పనులు పూర్తయినాయి. అంటే దాదాపుగా ఒక 23 కోట్లు, ఇక్కడేమో ఒక 30 కోట్లు ఓవరాల్గా అక్కడ కూడా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 53 కోట్ల రూపాయల దాకా ఖర్చు అయినటువంటి నిర్మాణాలు. ఇక ఏజీసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి 1556 కోట్ల రూపాయలు కేటాయించారు. అప్పుడు 6% పనులైనాయి, 26 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఏపీ హైకోర్టు ఇది పర్మనెంట్ బిల్డింగ్కి సంబంధించినటువంటి స్ట్రక్చర్ అనమాట. అంటే పర్మనెంట్ బిల్డింగ్కి సంబంధించి 860 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఆ రోజు అంచనా వేసింది. 13% పని అయింది, 47 కోట్లు ఖర్చు అయింది. అలానే tower 1, 2 GAD tower అనేది కూడా ఇంపార్టెంట్. ఇది మెయిన్ సెక్రటేరియట్ మెయిన్ బిల్డింగ్ అయ్యేటువంటి అవకాశం ఉన్నది. 662 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పని మొదలుపెట్టారు. 19% పని పూర్తయింది. 53 కోట్ల రూపాయల వరకు అక్కడ ఖర్చు అయినటువంటి పరిస్థితి. Tower 1, tower 2 and tower 3, tower 4 ఇవి రెండు కూడా సెక్రటేరియట్ బిల్డింగ్స్గా అప్పుడు డిజైన్ చేశారు. ఒకటి 1107 కోట్ల రూపాయలు, ఇంకోటి 937 కోట్ల రూపాయలు, 34 కోట్ల రూపాయలతో మొదలుపెట్టారు. ఒకటి 18%, ఒకటి 20% పనులైనవి. ఒకదానికి 57 కోట్ల రూపాయలు, ఇంకో దానికి 60 కోట్ల రూపాయలు, అంటే దాదాపు 1,120 కోట్ల రూపాయల పైన అక్కడ ఖర్చులైంది. ఇక లెజిస్లేటివ్ అసెంబ్లీ బిల్డింగ్ ఇది చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించి 555 కోట్ల రూపాయలతో అక్కడ మొదలుపెట్టారు. బట్ ఇక్కడ పనులు ఏమీ జరిగినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే దానికి ఫౌండేషన్ కోసం వర్క్ చేశారు, అప్పట్లో ఆగిపోయింది. మొత్తం టోటల్ ఎస్టిమేటెడ్ అమౌంట్ చూస్తే కనుక 9,617 కోట్ల రూపాయలు ఆ రోజు అంచనా వేశారు. అందులో 1,958 కోట్ల రూపాయలు ఆల్రెడీ ప్రభుత్వం ఖర్చు చేసింది. కానీ అది ఆగిపోవడం వలన పూర్తిగా నష్టం జరిగింది అమరావతికి అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట. ఇప్పుడు వీటన్నింటినీ రివైవ్ చేయాలంటే ఆ బిల్డింగ్స్కి సంబంధించినటువంటి డిప్రిషియేషన్ కానీ డ్యామేజ్ కానీ వాటన్నిటినీ కూడా మళ్ళీ రివైవ్ చేయాల్సినటువంటి పరిస్థితి అంటున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వే ఫార్వర్డ్ ఎలా వెళ్ళాలనేది, అమరావతి బ్రాండ్ డ్యామేజ్ అయింది, ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ లాస్ట్ అయింది. సో ఇవన్నీ కూడా ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చినటువంటి మాటలే. అలానే రీకన్స్ట్రక్షన్ రీస్టార్ట్ అనే దానికి సంబంధించి ఎక్కడ మొదలు పెట్టాలనే దాని మీద ఒక అంచనానికి ఆల్రెడీ ఇప్పుడే రాలేము కాబట్టి దానిపైన ఒక అధ్యయనం చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇమ్మీడియట్గా నడపాల్సినటువంటి, ముఖ్యంగా రహదారి వ్యవస్థకు సంబంధించినటువంటి పనుల్ని ఇమీడియట్గా మొదలుపెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. కొన్ని చోట్ల ల్యాండ్ ఎక్విజిషన్స్ ఏవైతే గత ప్రభుత్వం విత్డ్రా చేసుకుందో వాటిని ఇమీడియట్గా ట్రాక్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్స్పర్ట్స్ రివిజన్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి సామర్థ్యాన్ని పరిశీలించిన తర్వాత ఒక ప్రణాళిక ప్రకారం అమరావతి నిర్మాణానికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ని అనౌన్స్ చేస్తాం. అనౌన్స్ చేసి దానికి తగ్గట్టుగా పనులు ముందుకు తీసుకెళ్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. సో ఓవరాల్గా అమరావతి శ్వేతపత్రానికి సంబంధించినటువంటి డేటా ఇది. 5 సంవత్సరాల్లో ఒక అంతర్జాతీయ స్థాయి నగరాన్ని డ్రీమ్ చేస్తే గత 5 సంవత్సరాల్లో పూర్తిగా ఆ స్టాండ్ స్టిల్ నేచర్ వలన ఆ ఆలోచనలు, ఆశలు, ఆ కళలు అన్నీ కూడా కళలైపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ పరిస్థితిని సమీక్షించుకోవడం ద్వారా ముందుకు వెళతాం అనేటువంటి మాటని చంద్రబాబు నాయుడు ఏపీ ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చినటువంటి నివేదిక ఇది. White paper on Amaravati, Amaravati ప్రజా రాజధానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి శ్వేతపత్రం సారాంశం ఇది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.